5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI 1 నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. V204A జిల్లా చిలకలూరుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ. V216A జిల్లా రీజియన్ 4 సమావేశం సక్సెస్. V202A జిల్లా VASAVI CLUB పాలకొల్లు పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V211A జిల్లా పుంగనూరు వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ పర్యటన. V213A జిల్లా VASAVI CLUB కపుల్స్ గణపవరం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V204A జిల్లా చిలకలూరుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ. V204A జిల్లా Vasavi club family greater platinum Chilakaluripet ఆధ్వర్యంలో నిరుపేద ఆర్యవైశ్యులకు 200 రూపాయల చొప్పున ఆగస్టు నెల పింఛను అందజేశారు. ఈ క్లబ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతి నెల పింఛన్లు చెల్లిస్తున్నారు. Governor Kolisetti Sivasubramanyam, cabinet secretary, cabinet joint secretary Aitha Prasad, IPC Aravapalli Venkata Satyanarayana, club అధ్యక్షులు మద్ది గురునాథం, మారం నాగేశ్వరరావు, మారం బాల నాగేశ్వరరావు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా రీజన్ 4 సమావేశం సక్సెస్. V216A జిల్లా రీజన్ 4 సమావేశం రీజన్ చైర్మన్ పి సతీష్ అధ్యక్షతన జరిగింది. ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ శ్రీనాథ్ శ్రీను ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. VASAVI CLUB చోడవరం ఆధ్వర్యంలో 5 సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చెక్కులు, 2 శ్రేయోభిలాష చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో IPC Pusala Ramanamurthy, Shreyabhilashi incharge Pasumarthi Mallikarjunarao, VKSP incharge Kandukuri Nageswararao, zone chairman Sumarthi Ashok, Vinnakota Nageswararao, region secretary Pallapothu Santosh Kumar, అన్ని క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V202A జిల్లా VASAVI CLUB పాలకొల్లు పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V202A జిల్లా VASAVI CLUB పాలకొల్లు పరిధిలో గవర్నర్ అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి శంకుస్థాపన చేశారు. 42 సేవా కార్యక్రమాలు నిర్వహించి ఒక విద్యా సంకల్ప విరాళాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో VASAVI CLUB డైమండ్ పాలకొల్లు, వనితా పాలకొల్లు, వజ్రం VASAVI CLUB కొవ్వూరు, వజ్రవనితా కొవ్వూరు పిఎస్టీలు పాల్గొన్నారు. V211A జిల్లా పుంగనూరు వాసవి క్లబ్ల పరిధిలో గవర్నర్ పర్యటన. V211A జిల్లా VASAVI CLUB పుంగనూరు, వనితా పుంగనూరు పరిధిలో గవర్నర్ అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక చాముండేశ్వరి దేవాలయంలో ఒక బెంచ్ ఏర్పాటు చేశారు. మాణిక్య వరదరాజస్వామి ఆలయంలో 2 బెంచ్లను గవర్నర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమం కేబినెట్ సెక్రటరీ బాలాజీ, ఆమూరి మహేందర్, పుంగనూరు ARYA VYSYA సంఘం ప్రెసిడెంట్ కిర్లేపల్లి బాలసుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. V213A జిల్లా VASAVI CLUB కపుల్స్ గణపవరం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. V213A జిల్లా VASAVI CLUB కపుల్స్ గణపవరం ఆధ్వర్యంలో ఏలూరు రెసిడెన్షియల్ హాస్పిటల్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. జిల్లా గవర్నర్ కంచర్ల రామ్మోహన్ రావు అధికార పర్యటన సందర్భంగా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో cabinet treasurer Udatha Laxman, club పిఎస్టీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.